ఆత్మ అణుపరిమాణంలో ఉంటుంది అని వైష్ణవ ద్వైతాచార్యులు చెప్పారు. వైష్ణవిజంలో అలా చెప్తారు, ఆత్మ అణుపరిమాణంలో ఉంటుంది అని చెప్తారు. ఆత్మ మధ్యమ పరిమాణంలో ఉంటుంది అంటే కోడి ఎందు ఆత్మ కోడంత ఉంటుంది, ఏనుగు ఎందు ఆత్మ ఏనుగంత ఉంటుంది అని మధ్యమ పరిమాణంలో ఉంటుంది అని జైనులు మొదలైన తాత్వికులు చెప్పినారు. ఆత్మ పెద్ద పరిమాణంలో ఉంటుంది అని నైయాయికులు వాళ్ళు విభు అని పేరు పెట్టి వాళ్ళు అలా చెప్పినారు. మూడు తప్పే. ఎందుకంటే నువ్వు ఆత్మకి పరిమాణాన్ని నిర్వచించే ప్రయత్నం చేసేవు అంటే దాన్ని ఒక విశేషాన్ని దాన్ని నెత్తిన వేసినావు. మూడు తప్పే. ఆత్మ పరిమాణమునకు అతీతముగా నుండును. పరిమాణము అంటే దేశ పరిచ్ఛేదము. దేశంలో ఒక లిమిటేషన్కి పరిమాణం అని పేరు, చిన్న కావచ్చు పెద్ద కావచ్చు. అసలు దేశ పరిచ్ఛేదం అనేది ఆత్మస్వరూపమునందు ఉండనే ఉండదు అని శంకర్లు చెప్తారు. కాబట్టి ఈ రెండు పాయింట్స్ని మీరు మనస్సులో పెట్టుకోండి. జనరలైజేషన్స్ అంటే ఆ జనరలైజేషన్ చూసి మీలో ఒక విస్మయం కలగాలి. కలిగితే మీకు పాఠం అర్థమైనట్టు, లేకపోతే అక్కడ చెప్తున్న వచనం అర్థమైనట్టు. విస్మయం కలిగితే, నాకు విస్మయాలు ఏమీ కలగవండి, మామూలుగా ఇడ్లీలు దోశలు ఇవి పుచ్చుకోవడమే తప్ప ఈ విస్మయాలు ఇలాంటివి మాకేమీ సంబంధం లేదంటే అది వేదాంతము కాదు. ఆ వండర్, విస్మయం కలగాలి. అది అంటే విస్మయం కలిగిందంటే మీకు ఆ జ్ఞానము యొక్క మహిమ మీకు అనుభవానికి వస్తుందని అర్థము. విస్మయం కలిగిందంటే మంచిది.